హాయ్ అండి, నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈ వ్లాగ్లో 1 వీక్కి నేను 2 కేజెస్ ఎలా లాస్ అయ్యాను అనేది అయితే విత్ ప్రూఫ్స్తో చూపిద్దాం అనుకుంటున్నాను. అలాగే ఫస్ట్ చూసిన వీడియోలో నేను 60.800 గ్రామ్స్ అయితే ఉన్నాను కదండి. ఆ వీడియో నేను అప్పుడే కూడా అప్లోడ్ చేశాను. 1 వీక్ బ్యాక్ తీసిన వీడియో అదైతే మాత్రము వెయిట్ చెక్ చేసింది. ప్రజెంట్ ఈ రోజు అయితే మాత్రం 58.700 గ్రామ్స్ అయితే ఉన్నానండి. అంటే 1 వీక్కి నేను ఎగ్జాక్ట్గా 2 కేజెస్ 100 గ్రామ్స్ అయితే తగ్గానమాట. ఈ వెయిట్ లాస్ గురించి నేను ప్రూఫ్స్ చూపించిన తర్వాతనే కొన్ని మాటలు అయితే మాట్లాడదాం అనుకున్నానండి. అంటే నిజాలు మాట్లాడదాం అనుకున్నాను. వెయిట్ లాస్ గురించి నేను ఫస్ట్ ఏమనుకునేదాన్ని, అలాగే చాలామంది నోర్లలో విన్నదేంటి అనేది అయితే ఈరోజు వినేసేయండి. అలాగే బ్యాక్గ్రౌండ్లో వీడియో రన్ అవుతుంది కదండి, ఈ వీడియో వచ్చేసి నేను గీత బర్త్డే రోజు తీసిన వీడియో. అలాగే ఈ వీడియో కూడా చూసేయండి. వీడియో చూస్తూ మాట్లాడతాను అనమాట నేనైతే. ఏంటనంటే వెయిట్ లాస్ మనము అవ్వాలి అనుకున్నది ఎప్పుడనంటే, సడన్గా మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మన మొహాన్ని అనేస్తారండి. ఏంటనంటే ఏమి నువ్వు ఇంత లావు అయిపోయావు అనేది అయితే మనకు ఒక మాట ఒకరు ఎవరో ఒకరు వదులుతారు. అది వదలడం తప్పనే అనుకుంటారు, కానీ అలా వదలడమే చాలా కరెక్ట్ అని చెప్తాను నేను. అంటే హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళ గురించి కాదు నేను చెప్తున్నది, నార్మల్గా నాలాంటి వాళ్ళ గురించి అనమాట. సడన్గా ఏంటి ఇంత లావు అయిపోయావు అనేది అయితే వేరే వాళ్ళు ఎవరైనా అంటారు. మనం ఏమనుకుంటామంటే ఇంటికి వస్తాము, ఇంకా అయ్యే మనం ఎగ్జాక్ట్గా మనం ఇప్పటికే ఇంకా వెయిట్ లాస్ అయిపోవాలా అంటే వెంటనే మనం ఈ వెయిట్ తగ్గిపోవాలా అనేది అయితే ఒక 2-3 డేస్ అయినా మనం అన్నం తినము. ఇది నేను చాలాసార్లు ఫేస్ చేసింది. అప్పుడేమవుతుందంటే మన మొహం పీక్కపోవడము, అట్లాగే మనకి ఏం చేతకాకపోవడము, అట్లా అని వెయిట్ తగ్గుతామా అంటే అసలు తగ్గము, ఇంకా వెయిట్ ఎక్కువనే అయిపోతాము. ఇది అయితే మాత్రం నేను ఒక 10 టైమ్స్ ఇట్లానే చేసి వదిలేసి ఉంటానండి. అంటే ఒక 2-3 డేస్ కంటే మళ్ళీ మనం ఆ మాట మర్చిపోవడము, అలాగే మొత్తానికి మళ్ళీ దాని గురించి వదిలేసేయడం, మళ్ళీ నార్మల్గా తినేసేయడము. ప్లీజ్ ఇట్లాంటివి ఖచ్చితంగా అవాయిడ్ చేసేయండి. ఎందుకు చెప్తున్నానంటే వెయిట్ గెయిన్ వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. అలాగే చాలా డిస్రెస్పెక్ట్ అనమాట ఇదైతే మాత్రము. నేను వెయిట్ లాస్ అయ్యేటప్పుడు ఏమైనా ఫుడ్ తినాలి అంటే అబ్బా ఈ ఫుడ్ నేనెందుకు తినాలి, నాకేంటి ఈ ఫుడ్ తినడము, ఏంటి కర్మ అనుకునేదాన్ని. అస్సలు కాదండి. నేను క్రేవింగ్స్ గురించి చెప్తున్నాను ఇప్పుడైతే మాత్రము. అస్సలు అట్లా అనుకోనే అనుకోకూడదు. ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా చూడండి. మనకి ఒక ఫెస్టివల్ ఎప్పుడు వస్తుంది? 1 ఇయర్కి ఒకసారి వస్తుంది. అంటే మనకి ఇష్టమైన ఫెస్టివల్. ఆ రోజు మనము మనకి ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాం. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం ప్రస్తుతానికి ప్రతిరోజు మనకి ఫెస్టివల్ అయిపోతుంది. మనకి కూడా ఫుడ్ క్రేవింగ్స్ ఉంటాయి ఖచ్చితంగా. మనకి ఇది తినాలి అది తినాలి అని అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది. ఎగ్జాక్ట్గా నా గురించే చెప్తా చూడండి. నాకు చికెన్ అంటే చాలా ఇష్టం, స్వీట్స్ అంటే చాలా ఇష్టం, టీ తాగడం అంటే ఇష్టం, అన్నీ ఇష్టమే చెప్పాలంటే.
నేనేం చేస్తానంటే నా క్రేవింగ్స్ని తగ్గించుకోవడానికి 1 డే పెట్టుకుంటానండి. ఆ 1 డేలో ఒక 1 అవర్ పెట్టుకుంటాను. అంటే నాకు ఈరోజు చికెన్ చాలా ఇష్టం అనుకోండి, ఆ రోజు చికెన్ 1 అవర్లో నాకు కడుపు నిండా తృప్తిగా అయ్యేదాకా తింటాను. మళ్ళీ 1 అవర్ తర్వాత నేను ఆ తృప్తిగా తినేసిన తర్వాత ఆ డే మొత్తం ఏం తినను ఇంకా. అది నేను ప్రస్తుతానికైతే ఫాలో అవుతున్నది. ఇంకా స్వీట్స్ కూడా అంతే. ఇప్పుడు మనకి నాకు ప్రస్తుతానికి ఈరోజు మా గీత బర్త్డే రోజు నాకు పాయసం తినాలనిపించింది. ఆ రోజు పాయసం అది జంకే చెప్పాలంటే. కానీ నేనేం చేస్తానంటే ముందు సలాడ్స్ తీసుకుంటాను అనమాట. అంటే కివి, ఇంకా అంటే క్యారెట్, బీట్రూట్ ఇట్లాంటి జ్యూసులు తాగిన తర్వాత మన టమ్మీ ఆల్రెడీ ఫిల్ అయిపోతుంది. తర్వాత ఒక 1 అవర్ దాకా వెయిట్ చేస్తాను. 1 అవర్ తర్వాత నా టమ్మీ నాకు తృప్తిగా అయ్యేదాకా ఆ పాయసాన్ని తింటాను. అట్లా తింటానండి నేనైతే మాత్రం. నా స్వీట్ క్రేవింగ్స్ని అయితే నేను ఇట్లా కంట్రోల్ చేసుకుంటాను. అంతేకాని ఇంతకుముందు ఏం చేసేదాన్ని అంటే, అయ్యో నాకు నేను ఈ 2-3 డేస్ కడుపు కాల్చుకున్నాను, నాకు ఫుల్ ఆకలేస్తుంది, నాకు అసలు ఖచ్చితంగా తినాలి, నేను ఇంకా ఇప్పుడు నా దగ్గర అప్పుడు వెయిట్ చెక్ చేసుకునే మిషన్ కూడా లేదు, నేను ఇప్పుడు వెయిట్ ఆల్రెడీ తగ్గిపోయి ఉంటానులే అని ఇంకా ఆ డే మొత్తం తినేసేదాన్ని. అదే నేను చేసిన మిస్టేక్ అండి. చాలా చాలా మిస్టేక్స్ అయితే చేస్తాము. ఇంకొకటి వాకింగ్ చేయమన్నా, ఇంకా ఏమైనా పనులు చేయమన్నా, అంటే మెయిన్ వాకింగ్ చేయమన్నా ఎక్సర్సైజ్ చేయమన్నా మనం ఏమంటామంటే ఫస్ట్లో అంటే మనకి దాని గురించి తెలియనప్పుడు మనం ఏమంటామంటే ఆ వాకింగ్ చేస్తే కాళ్ళు నొస్తాయి, వాకింగ్ చేసే పని ఏముంది, నేను ఈరోజు పొద్దునుంచి ఇంట్లో పని చేశాను, ఈ ఇంట్లో పని చేయడంతోనే నాది మొత్తం బాడీ కదిలింది కాబట్టి నేను ఎక్సర్సైజ్ కూడా చేసినట్టే, అందుకు నేను కడుపు నిండా అన్నం తినొచ్చు. ఇదే అనుకుంటామండి మనమైతే మాత్రం. అస్సలు కాదు. మన ఇంట్లో పనులకి, మనం చేసే ఎక్సర్సైజులకి, వాకింగ్లకి అసలు పొంతనే లేదనమాట. ఎందుకు చెప్తున్నానంటే మనం పొద్దు మూకులు మనం ఇంట్లో పనులు చేసుకున్నా సరే మన బాడీకి మనం 1 అవర్ అయినా రెస్ట్ ఇచ్చుకొని ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఏంటనంటే మనము పొద్దు మూకులు మన ఇంట్లో పని చేసినా సరే మన బాడీ కదులుతుంది తప్ప మనము మన మజిల్కి అంటే మనకి వెయిట్ మీద ప్రెజర్ పడడం లేదనమాట. ప్రెజర్ ఎప్పుడైతే మన వెయిట్కి మనము ఎక్సర్సైజ్ మీద పెట్టి చేస్తామో, అలాగే ఎక్సర్సైజ్ వాకింగ్ ఎప్పుడైతే మనం స్ట్రిక్ట్గా అదే కాన్సన్ట్రేషన్ పెట్టి ఒక 10 or 20 minutes walking చేస్తామో అప్పుడే మన బ్రెయిన్ అలాగే మన బాడీ ఎంకరేజ్ చేస్తుంది అనమాట. వీళ్ళు ఇది మన మజిల్ కదిలించడానికే చేస్తున్నారు అనేది అయితే ఫస్ట్ మన బాడీ మనకు ప్రిపేర్ చేస్తుంది. అదే తప్ప మనం ఇంట్లో పొద్దు మూకులు పని చేసుకున్నాం కదా, పొద్దు మూకులు నేను పనే చేశాను, నేను వెయిట్ లాస్ అవుతాను అనే భ్రమ ఫస్ట్ బయటకు రండి. ఎందుకు చెప్తున్నానంటే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. మనం పని చేసినా అంటే పొద్దు మూకులు పని చేసినా మనం హెల్తీగా అయితే లేమండి చాలామంది. ఇవే ఇప్పుడు నేను చాలా చాలా వీడియోస్ చూసి రియలైజ్ అవుతున్నాను. మీరు నా వీడియో ఇప్పుడు వెయిట్ లాస్ వీడియో చూస్తున్నారు అంటే ఒక 100 వీడియోస్ చూసి 100 వీడియోస్ చూస్తే ఏమైతే చెప్తారో అదే నేను చెప్తున్నాను అనమాట. ఇంకోటి ఏంటనంటే చాలామంది వెయిట్ గెయిన్ ఉన్న వాళ్ళు ఒక మిస్టేక్ చేస్తారండి. అదేంటనంటే పొద్దస్తమానం అంటే అది నేను కూడా చేశాను, అది నాకు కూడా చెప్తున్నా నేను నా గురించి కూడా. నాకేంటనంటే నాకు పప్పులు అంటే ఒక స్నాక్స్ ఏమైనా కనిపిస్తాయి అనుకోండి, అవి పదే పదే తినేదాన్ని అనమాట. ఇవేం లావు అవుతామాలే అంటే ఇంకా నోరు ఆడిస్తూనే ఉండేదాన్ని అనమాట. నాకు ఇష్టమైనవి కనిపిస్తే అవి ఇంట్లో ఉంటే అవి అయిపోయేదాకు నేను ప్రతిసారి దాని దగ్గరకు వెళ్ళినప్పుడంతా తీసుకునేదాన్ని, తినేదాన్ని. ఫస్ట్ అయితే ఇది స్టాప్ చేయండి. మనము మన బాడీకి అంటే ఫుడ్ తినడానికి ఒక టైం అంటూ పెట్టుకోవాలి. ఆ టైంలోనే మనం తింటే మనకి ఇన్సులిన్ స్ట్రైక్ అవ్వదు అనమాట. అంటే మన డైజెస్టివ్ సిస్టమ్ ఏంటనంటే ప్రతిసారి మన బాడీకి మనం నైట్ అయ్యేసరికి రెస్ట్ ఇచ్చి ఎట్లయితే పడుకుంటామో అలాగే మన డైజెస్టివ్ సిస్టమ్ కూడా కదండి, మన డైజెషన్కి మనం ఖచ్చితంగా టైం ఇవ్వాలి. పదే పదే మనము తింటూ మన పొట్టలోకి వేస్తూ ఉంటే ప్రతిసారి మన డైజెషన్ మళ్ళీ స్టార్ట్ చేసుకొని మళ్ళీ ఎండ్ చేసేంత దాకు దాన్ని అరిగిస్తూనే ఉంటుంది, అది పని చేస్తూనే ఉంటుంది అనమాట. అప్పుడే మనకి మెయిన్గా వచ్చేసి డైజెషన్ ప్రాబ్లం. ఆ డైజెషన్ ప్రాబ్లం ఉంటే ఫస్ట్ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఆ డైజెషన్ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోండి. పదే పదే తినకండి. మీకు అది తినాలనిపిస్తే దానికంటూ ఒక టైం పెట్టుకోండి. ఆ టైంలోనే మీరు ఫుడ్ తినేటప్పుడు ఆ టైంలోనే అది తినండి. మీకు ఇష్టం, మీకు కడుపు నిండా తినండి, కానీ ఒక టైం అంటూ పెట్టుకోండి. పొద్దు మూకులు దాన్ని నోట్లో వేసుకొని తింటూనే ఉంటే ఇంకా మన డైజెస్టివ్ సిస్టమ్ ప్రతిసారి పొద్దు మూకులు పనిచేస్తూనే ఉంటుంది. అప్పుడు అది అరిగించుకోలేక మనకు డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దానివల్ల మనకి గ్యాస్ట్రిక్ అయినా మలబద్ధకమైనా చాలామంది ఫేస్ చేసేది మలబద్ధకం అండి. పొద్దున్న లేవంగానే ఫస్ట్ అయితే వాష్రూమ్కి వెళ్ళరనమాట. వాళ్ళకి రాదు, పచ్చిగా చెప్పాలంటే వాళ్ళకి రాదు, ఆ బాత్రూమ్ రాదు వాళ్ళకి. అందుకు వాళ్ళు బాత్రూమ్ కూడా వెళ్ళరు. వెళ్ళకపోతే అది మనకి ముందు రోజుదే అది డైజెషన్ చేసుకోలేకపోయినప్పుడు, ముందు రోజుదే మనకి బయటికి రానప్పుడు మళ్ళీ మనం ఈ రోజు ఏం తింటామండి? ఇదైతే నేను చాలామంది నోట్లల్లో విన్నాను, అందుకు చెప్తున్నాను అనమాట. ఇదైతే మాత్రము నేను పూర్తిగా డైజెషన్ పూర్తిగా హెల్దీ వే పాటిస్తున్నానా అంటే కాదు. 90% అయితే నా హెల్త్ నేను ఎంతైతే తీసుకోవాలి అంత తీసుకుంటున్నాను. అలాగే మెయిన్గా నేను చేంజ్ చేసుకున్నది నా ఫుడ్ క్రేవింగ్స్ అండి. అలా అని క్రేవింగ్స్ని చంపుకోలేదు, క్రేవింగ్స్ని కంట్రోల్ పెట్టుకున్నాను అనమాట. అంటే ఈ టైంలో తింటాను అనేది అయితే ఒకటి పెట్టుకున్నాను. ఇదైతే నాకు అనిపించినది నేను చెప్తున్నాను. అలాగే వాకింగ్ చేసేవాళ్ళు అంటే మనం హౌస్ వైఫ్స్ అండి, మనం అసలు బయటికే వెళ్ళము. మనకి బయటికి వెళ్ళినప్పుడు మనకి వాకింగ్ చేయాలంటే అసలు కొంతమందికి అంటే సేమ్ నాలాగా పల్లెటూర్లలో ఉండే వాళ్ళకి అస్సలు అంటే బయటికి వెళ్తే కూడా మనల్ని ఇట్లా చూసారనేసి అదొక ఫీలింగు, మనమైతే బయటికి వెళ్ళము.
నేను మీకు ఇచ్చే టిప్స్ ఏంటనంటే, ఒక పాలుంటాయి, పాలకి మీరు నడుస్తూనే వెళ్ళండి, మీరే తెచ్చుకోండి, అది కూడా వాకింగే అవుతుంది. అంటే మరి సీరియస్గానే వెళ్తారు, సీరియస్గానే నడుచుకుంటూనే వెళ్తారు, నడుచుకుంటూనే వస్తారు. ఇంకా మీకు ఏమైనా ఇతర ఇతర పనులు ఉంటే ఖచ్చితంగా వాకింగ్ చేయలేని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. ఏదైతే ఇతర ఇతర పనులు ఉంటే మనకి ఊర్లో ఖచ్చితంగా పిల్లల్ని తోలుకొని రావడమైనా, పిలుచుకొచ్చుకోవడమైనా ఇవన్నీ వాకింగ్ రూపంలోనే చేయొచ్చు కదా. ఇవన్నీ వాకింగ్ అయితే ఖచ్చితంగా చేయండి. నార్మల్ ఎక్సర్సైజులు కూడా చేయండి. నేనేంటనంటే కొన్ని బేసిక్ ఎక్సర్సైజులు అయితే నేను కూడా చేస్తానండి. అవి ఎప్పుడైనా కావాలి అంటే ఖచ్చితంగా వీడియో కూడా పెట్టమంటే వీడియో కూడా పెడతాను. ఇంకా ఇదండి నేనైతే చెప్పాలనుకున్నది. ఖచ్చితంగా మన ఫుడ్ క్రేవింగ్స్ని తగ్గించుకోండి. అలాగే కడుపు అయితే మార్చకండి. కడుపు మాడిస్తే మనకి చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అవేంటనంటే మనం ఒకవేళ కడుపు మార్చినప్పుడు మనం ఏమనుకుంటాము, మన ఫ్యాట్ మొత్తం తగ్గిపోతుంది, మనం ఈరోజు ఆకలి కడుపు మార్చినాము, మనం వెయిట్ లాస్ అవుతామని మనం అనుకుంటాము. కాదండి, మన డైజెషన్ సిస్టమ్ మనకి ఎగ్జాక్ట్గా వెంటనే పోయి మన కొవ్వుని కరిగివ్వదు. ఫస్ట్ మనకి మన డైజెషన్ ప్రాబ్లం ఆల్రెడీ మనకు ఉంది, మనకు అది మనది డైజెషనే కాదు. అట్లాంటిది వెంటనే పోయి మనకి కొవ్వుని ఎట్లా కరిగిస్తుంది? అది అస్సలు కరిగేదు. దానికి మన డైజెషన్ ప్రాబ్లం క్లియర్ చేసుకునే ముందు ఫస్ట్ పోయి మనం మనని బోన్స్ని కరిగిస్తుంది. అంటే మన డైజెషన్ ప్రాబ్లంకి మనకి కొవ్వు కంటే మన బోన్స్ని తొందరగా కరిగించేంత శక్తి ఉందన్నమాట. అంటే మన అంత డ్యామేజ్ చేసేసి ఉంటాం మనం ఇప్పటికీ. అది నాకు బాగా అర్థమైంది. హెల్తీగా తినండి. మనము 60 కేజెస్ వెయిట్ ఉన్నామంటే కనీసము 60 గ్రామ్స్ ప్రోటీన్ అన్న తినాలని చెప్తున్నారు. ఖచ్చితంగా మంతెన ఇట్లాంటి వాళ్ళని ఫాలో అవ్వండి. లేదు అని అంటే నేను కొద్దిగా అయినా హెల్తీగా తింటానంటే నేను షార్ట్స్ రూపంలో కూడా చెప్తాను, అదైనా తీసుకోండి, అదైనా చూడండి. ఇదైతే మాత్రం నాకు అనిపించాయి అనమాట. ఇవన్నీ నా లైఫ్లో జరిగాయి, నా చుట్టుముట్టు సరౌండింగ్స్లో నేను విన్నాను కాబట్టి చెప్తున్నాను. సేమ్ నాలాగే అంటే నేను మళ్ళీ ఎప్పుడు స్ట్రాంగ్గా ఇవ్వానంటే నేను చాలామంది పాడ్కాస్ట్లు చూడడం, అలాగే వెయిట్ లాస్ వీడియోస్ చూడడం, నాకు అంటే ఇవి చూసి చూసి నేనైతే మాత్రం కంప్లీట్గా వెయిట్ లాస్లోకి అయితే వచ్చానండి. నా బాడీకి ఇప్పుడు అర్థమవుతుందనమాట, వీళ్ళు హెల్తీగానే తీసుకుంటారు, అంటే వీళ్ళు ఈ టైంలోనే తీసుకుంటారు అనేది అయితే నా బాడీకి అర్థమైంది. కాబట్టి ప్రతిరోజు మోషన్ రావడం, ప్రతిరోజు మెయిన్గా వాటర్ అండి, అస్సలు వాటర్ తీసుకోము మనము, వాటర్ కూడా కంపల్సరీ తీసుకోండి. ఈ వ్లాగ్ నేను గజిబిజిగా చెప్పింటే ఇంకా వెయిట్ లాస్ గురించి క్లియర్గా చెప్పాలంటే కూడా కమెంట్ చేయండి. అట్లాగే మా గీత బర్త్డే అన్నాను కదండి, కొద్దిసేపు మా గీత బర్త్డే గురించి కూడా చెప్తాను. మా హస్బెండ్ అయితే ఆ రోజైతే ఊర్లో లేడండి.
నైటు 8:30కి అలా వచ్చాడనమాట. ఇంకా నేను మా గీత బర్త్డేనే చెయ్యమనుకున్నాం ఆ రోజు. ముందు రోజే ఊరెళ్ళిపోయాడు. ఇంకా సడన్గా మా హస్బెండ్ అయితే వస్తున్నాను, కేక్ తీసుకున్నాను, కేక్ అయితే నువ్వేం చెయ్యకు అని చెప్పాడనమాట. నేనే కేక్ చేసేదాన్ని. అంటే ఆ రోజు ఎందుకు చేయలేదంటే మా హస్బెండ్ తీసుకున్నాడు, అందులోనే నేను ఆ రోజు ఎగ్స్ని ముట్టుకోనండి, అంటే ఎగ్స్తో నేను తినను అనమాట ఏమి, అందుకు నేను ఇక్కడ కూడా ఏం తినలేదు. అందుకైతే మాత్రం ఆ రోజు కేక్ చేయలేదు సింపుల్గా. ఇంకా అట్లానే ఇంట్లోనే నైటు 10 o'clock ఏమో అవుతుందండి ఇక్కడికి టైము. మా హస్బెండ్ వచ్చేసరికి 8:30 9 దాకా అవుతుంది. ఇంకా మొత్తం గీతను రెడీ చేయకుండా నేను సింపుల్గా అట్లా ఇంట్లోనే కేక్ కోపిద్దాం అనుకున్నాను. కానీ మాకు హెల్ప్ చేసే పిల్లలు వాకింగ్కి వచ్చారంటే ఆ పిల్లలకి కూడా వాకింగ్కి వస్తే పిలిచాము. వాళ్ళే వచ్చేసి మా దగ్గర ఉన్న స్క్రీన్ని ఇట్లా పట్టుకున్నారనమాట. మొత్తానికి గీత బర్త్డే అయితే ఇట్లా సింపుల్గా అయితే చేసాము. ఇదైతే లంగా చోళీ అండి. లంగా చోళీ నేనైతే కుట్టలేదు కానీ మీషోలో బుక్ చేశాను. అస్సలు అంటే అస్సలు బాగాలేదులేండి, అసలు దానికి గేరే లేదనమాట, అంటే మొత్తం పెద్దగానే లేదు. ఇంకా అనుకోకుండా ప్లాన్ అయింది కదండి ఇది, అనుకోకుండా జరిగింది కాబట్టి ఇంట్లో పేపర్ ప్లేట్స్ అట్లాంటివి ఏమీ లేవు. అందుకైతే మాత్రము కొద్దిగా ఇంట్లో మిక్చర్ ఉండింది. ఈ పిల్లలకైతే ఒక గిన్నెలలోనే మిక్చర్ అయితే ఇట్లా పెట్టేశాను. ఇంకొకటండి, కొత్తగా బిజినెస్ అయితే నేను స్టార్ట్ చేశాను. చాలామందికి తెలియకపోవచ్చు. మన దాంట్లో ఏంటనంటే హెల్తీ స్ప్రౌటెడ్ రాగి పిండి ఉంటుంది, అలాగే ఇంకా వెయిట్ లాస్ పౌడర్ కూడా ఉంటుంది. ఎవరికైనా పర్చేజ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా వాట్సాప్ నెంబర్లోకి రండి, తీసుకోండి. మీకు టైం లేకపోతే మనము రాగి జావనే చాలామంది వెయిట్ లాస్లో కూడా యూజ్ చేస్తారు కదండి. దానికోసమే నేను స్ప్రౌటెడ్ రాగి పౌడర్ కూడా రెడీ చేశాను. అంటే మొలగట్టి పౌడర్ చేశాను అనమాట రాగి పౌడర్ని. చాలా హెల్త్కి మంచిది. నేను ఇప్పుడని కాదండి, ఈ స్ప్రౌటెడ్ రాగి పౌడర్ వాడబట్టి మా గీత అంటే సాలిడ్స్ స్టార్ట్ చేసినప్పటి నుంచి స్ప్రౌటెడ్ రాగి పౌడరే వాడుతున్నాను. అట్లాగే నేను వెయిట్ లాస్లో ఉన్నాను కదండి, నాకైనా సరే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనం తినేదే కొద్దిగా తింటాము, అందులోనే మనకి కరెక్ట్ ప్రోటీన్ రావాలంటే స్ప్రౌట్స్ అలాగే మిల్లెట్స్ చాలా చాలా మంచివండి. వాటితోనే నేను స్నాక్స్ అలాగే లడ్డూలు, ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు, పంకిన్స్తో చేసిన లడ్డు, ఇంకేంటనంటే dry fruit laddu, weight loss powder అండి. మెయిన్ చెప్పాను కదా, ఇంతసేపు కూడా చెప్పాను కదా నేను, మలబద్ధకం చాలామందికి ఈ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేసి, దానికోసం అయితే మాత్రం నేను వెయిట్ లాస్ పౌడర్ అయితే రెడీ చేశానండి. అది చాలా బాగా వర్క్ అవుతుంది. నేను వాడి మా పిల్లలకైనా నేను అదే వాడతానండి. నేను వాడి చెప్తున్నాను. మీకు ఎవరికైనా మన దాంట్లో వాట్సాప్లోకి అయితే వచ్చేసేయండి వెయిట్ లాస్ పౌడర్ కావాలి అంటే మాత్రము. ఇంకా ఇక్కడైతే మాత్రం పిల్లలకి కూడా ఇచ్చేసాము. తర్వాత మా గీత అయితే తింటుంది. నా బంగారు తల్లి నాకు ఆ రోజు చాలా అందంగా అయితే కనిపించింది. ఈ వీడియో ఇంత దాకా చూసింటే మీకు ఏదో ఒక పాయింట్ అయితే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కదండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.